ఒక్కరు ఇక్కడికి వచ్చి సాయం చేసి మైపాల్ బాబు గారు బాగా చేసిండు, ఇక్కడనే ఉన్నాడు ఎక్కడో పాపం, ఆయన కూడా చాలా వరకు మా అన్నకు సాయం చేసిండు. ఇక ఏదైనా మేము ఉన్నాం, మీ మీడియా మిత్రులు కొంచెం వైరల్ చేసి దీనికి అది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫిష్ వెంకట్ అన్న అమర్ రహే, ఫిష్ వెంకట్ అన్న ఫిష్ వెంకట్ అన్న.
Nine one double zero eight double one.
కొంచెం సైడ్కి వచ్చాను, కొంచెం సైడ్ రండి బ్రదర్. కొంచెం జరగండి, కొంచెం ముందుకెళ్ళండి,
పోరాటం ఇటన్న రండి.
కొంచెం వెనక్కి రా.
అన్నారు వారవడ్డారు అడవడ్డ పోరాటం చేసింది. కొంచెం పర్వాలేదు.
ఏ ఫోన్ మరీ లోపల పెట్టకు సాయి, తీరవి మొత్తం.
సీనియర్ నాయకులు చైర్మన్ నిట్టు సాయి గారు ఉన్నారు. సో చైర్ సాయి గారిని అడుగుదాం.
అన్న కొంచెం పక్క నుండి పెట్టన్నా,
సాయి గారు, నిజంగానే ఈరోజు ఫిష్ వెంకట్ అంటే చాలా గొప్ప నటుడు, దాదాపు రెండు వందల యాభై సినిమాలు చేసినటువంటి వ్యక్తి, మీకు బాగా పరిచయం.
పర్లేదు, పెట్టు పెట్టు పెట్టు. వెనక్కిరా వెనక్కిరా,
ఈరోజు మీరు పరామర్శించడానికి వచ్చారు కుటుంబ సభ్యుని, ఎలా ఫీల్ అవుతుంది?
అటు పక్క నుండి పెట్టన్నా,
తెలంగాణ యాసని, తెలంగాణ భాషని తెలుగువారు ఎక్కడుంటే కూడా అక్కడికి తెలిపించే విధంగా ఫిష్ వెంకట్ అనే ప్రత్యేక ఒక
డౌన్ చేయి డౌన్ చేయి. అయ్యో రవి కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్,
కొంచెం పైకి పెట్టండి సార్.
నామాన్ని ఆయన ఆయనకు మాత్రమే సొంతం చేసుకున్నటువంటి ఫిష్ వెంకట్ గారు లేకపోవడం అంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. మేము వారికి తోడుగా అండగా ఉన్నామని చెప్పి గత రెండు వారాల నుంచి వారు, ఎందుకంటే మాకు తెలిసిన క్షణం నుంచి చాలా మటుకు, అంటే నేను చెప్తున్నా ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేశారో నాకు అర్థం కావట్లేదు. ఏ కోశాన్ని కూడా పట్టించుకోలేదు. మూవీ ఆర్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఏ కోశాన్ని పట్టించుకోలేదు. ఇది చాలా చాలా ఇబ్బందికర వ్యవహారం.
కొంచెం డౌన్ చేయండి ఫేస్లో కొంచెం.
అంటే మేము అండగా ఉన్నాం కాబట్టి అనట్లేదు ఈ మాట. ఏ నటుడు కూడా ఆ మా అసోసియేషన్ ఆఫీస్లో మెంబర్గా ఉండి శ్రీరంగ శ్రీరంగ ఆరోగ్యం లేకపోతే మీరు పట్టించుకోండి.
అవును.
ఇది భవిష్యత్ తరాలకు చాలా ఇబ్బందికరమయ్యే ఒక చాలా వార్త ఇది.
నాకు ఇచ్చి. ఉమ్.
మేము అప్పుడు మంత్రి గారు వాకిటి శ్రీహరి గారు,
డౌన్ చేయరా, డౌన్ చేయరా.
ఉమ్.
మైనంపల్లి హనుమంతుడు గారు, నేను తోడుగా వారికి ఆర్థిక సాయం చేశాము. అయినా కూడా ఏ కోశనా కూడా వేరే వాళ్ళు పట్టించుకోకపోవడం కొంచెం ఇబ్బందికరమైంది.
ఉమ్.
కాబట్టి ఇలాంటి రోజులు రావద్దని కోరుకుంటూ ఉంటాను.
ఓకే, ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా?
ప్రభుత్వం పక్షాన, నా సొంత పక్షాన కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాము.
అన్న ఫోన్ ఫోన్ కొంచెం బ్యాక్,
ఓకే
గతంలో కూడా నేను నా సాయం చేశాను, చేయించాను కూడా.
ఫోన్ బ్యాక్ తమ్ముడు, కొంచెం ఫోన్ బ్యాక్.
ఓకే
మైనంపల్లి హనుమంతరావు గారితో, వాకిటి శ్రీహరి గారితో, నా నా స్నేహితులతో కూడా సాయం చేయించాను, నేను కూడా చేశాను, ఇప్పుడు చేస్తాను.
ఓకే ఓకే
ఎందుకంటే మా కుటుంబ పరంగా మేము చేసుకుంటాం, కానీ ఇండస్ట్రీ పరంగా ఇండస్ట్రీకి ఫిష్ వెంకట్ అనే వ్యక్తి ఒక శక్తిగా మారి చాలా మట్టుకు అంటే జూనియర్ ఆర్టిస్టులు అందరికి కూడా ఆయన ఒక కమాండింగ్ కెప్టెన్గా పనిచేసినాడు.
ఉమ్. ఇండస్ట్రీ పరంగా ఉమ్. రెండు వందల యాభై సినిమాల పైన.
సినిమాలు చేసి అందరి యొక్క నటులు చూపించారు.
ఉమ్.
కానీ వారిని కూడా ఏ కోచైనా కూడా మా మూవీ అసలు మా వాళ్ళు పట్టించుకోకపోవడము చాలా ఇబ్బందికర వ్యవహారం.
ఓకే,
ఎందుకంటే మానవతా దృక్పథం చాలా ఇంపార్టెంట్.
అవును,
నోట్లోకి వెళ్తుందిరా ఫ్రేమ్లో, దరిద్రంగా ఉంది.
మానవతా దృక్పథం లేకపోవడం వల్ల ఈ ఫిలిం ఇండస్ట్రీ పైన కూడా ఇది ఒక అవాంఛమైన ఒక వ్యవస్థ అవుతుంది.
తీసాను బాబు. ఉమ్.
ఎందుకంటే మన నమ్మకంతో, మేమే నమ్మకంతో వచ్చినారు.
అవును.
అసోసియేషన్లో సభ్యత్వం అయితే మమ్మ మేము మేము బాగుంటామని వచ్చిన వారికి కూడా ఇలాంటి ఆదుకోకపోవడం చాలా ఇబ్బంది కలిగే వ్యవహారం.
ఉమ్.
ఇలాంటి భవిష్యత్తులో జరగకుండా చూడాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతాను. ప్రత్యేకంగా మంత్రి గారి దృష్టి తీసుకొచ్చాను, మంత్రి కోమటిరెడ్డి గారి దృష్టి తీసుకొచ్చాను.
ఉమ్. ఓకే
వందకు వంద శాతం న్యాయం చేయాలని చెప్పాను.
ఓకే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కాబట్టి.
ఆయన కూడా రావడం జరుగుతుంది.
ఉమ్.
సినిమా మంత్రి గారికి గౌరవ పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆయన కూడా వస్తున్నారు.
ఉమ్.
ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే అసోసియేషన్ వారు అంటే చాలా మంది జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు. అంటే వెంకట్ గారు కాబట్టి ఫేమస్ అయ్యారు కాబట్టి తెలిసింది మనకు.
అవును.
లేకపోతే వేరే వాళ్ళు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆదుకోండి. అందరూ మేడల్లో ఐదు వందల కోట్ల సినిమాలు తీస్తున్నాము, వెయ్యి కోట్ల సినిమాలు తీస్తున్నాము అని చెప్పడం కాదు.
ఉమ్, ముఖం ముఖం ఉమ్, ఉమ్.
కనీసము వంద రూపాయలు ఒక సాయం చేసి ఉంటే బాగుంటుంది కోరుకుంటున్నాను.
అవును అవును.
ఫిష్ వెంకట్ గారి కుటుంబానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంటుంది, ఉండి తీరుతుంది. నేను వాళ్ళ కుటుంబ సభ్యునిగా ఒక ఫిషరీ చైర్మన్గా చెప్తున్నాను, ఫిష్ వెంకట్ గారిని వారి కుటుంబానికి అండగా ఉంటాం.
Okay okay, thank you thank you.
ధన్యవాదాలు.
దాకా పోకూడదు, రాని దగ్గర రాని వచ్చే విజువల్స్ రాని కరెక్ట్గా ముందుకు వెళ్ళొద్దు. ఇది ఆడ పెట్టాల్సింది. కొంచెం జరగండి, కొంచెం జరగండి.
ఇటు అటు వచ్చి ఇటు వచ్చి కొంచెం వెనక్కి రకం, వెనక్కి డిస్టెన్స్ ఉండండి, డిస్టెన్స్ ఉండు పర్లేదు. ఏంది అది క్లోజ్ తీసుకుంటారా? కాదు కదా, వైట్ తీసుకో, కొంచెం వెనక్కి తీసుకో.
మన ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో అన్ని అందరు బాగా ఆదరించే నటుడు మా ఫిష్ వెంకటన్న ఈరోజు లేకపోవడం చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ కుటుంబానికి నేను అందరికీ నమస్తే చెప్తున్నాను. మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ఫిష్ వెంకటన్న లాంటి నటుడు రారు, ఎందుకంటే ఆయన డైలాగ్కే ఇక్కడ అందరూ చాలా ఫ్యాన్స్ ఉంటారు. అసలు అసలు ఫిష్ వెంకటన్న లేడంటే చాలా బాధ అనిపిస్తుందండి.
వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్‌గా సపోర్ట్ లేదు కదండీ. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సపోర్టే లేదని చెప్తున్నారు. మరి సినీ ఫీల్డ్ నుంచి ఏమైనా హెల్ప్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
నాకు తెలియదండి, నేను చాలా చిన్నోడిని, అంత పెద్ద మాటలు మాట్లాడేంత పెద్ద కెపాసిటీ నాకు లేదు సినిమా ఇండస్ట్రీ గురించి చెప్పాలంటే. ఎవరైనా చేస్తారండి, అట్లేం లేదు, ఇండస్ట్రీ చేస్తారు, అందరూ చేస్తారు. Thank you.
ఏ దీని మీద పడుతుంది బ్రదర్, ఒకసారి లే, లే, లే.
మేము అందరం ఉన్నాం, ధైర్యంతో
భయ్యా
మీ ప్రయత్నం చేసారు మీరు.
వెనక్కి రావా, వెనక్కి రా, వెనక్కి. అన్న కొంచెం కెమెరా అడ్జస్ట్ చేసుకోరా ఏమన్నా.
ఆదాయ దండాలు మా గబ్బర్ సింగ్ టీం తరపు నుంచి. ఈరోజు మా ఫిష్ వెంకట్ అన్న కోల్పోయినామంటే చాలా అంటే చాలా బాధ ఉన్నది. ఫిష్ వెంకట్ అన్న మాకు ఎట్లా అంటే అంత ముందుకు నర్సింగ్ యాదవ్ చూసి అన్న కోల్పోతే ఫిష్ వెంకట్ అన్నని చూసి మేము ముందుకెళ్ళి మేము కూడా ఒక ఫేమ్ అయినాం అన్నని చూసి.
బరువు పెట్టకన్నా కేబుల్ మీద చేయి.
మాకు అన్న ఈరోజు లేడంటే చాలా బాధ ఉన్నది అని ఇప్పటిదాకా ఎవరెవరో ఫిష్ వెంకట్ అన్నకి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ పాదాలు దండాలు. మ్యాక్సిమం మా డాక్టర్లు, ఆసుపత్రుల్లో ఎవరెవరు పొలిటికల్ వాళ్ళందరికీ వచ్చిన పాదాలు దండాలు. మా అన్నకు మ్యాక్సిమం ట్రై చేశాము అని ఆ దేవుడు గుడ్డోడయిండు మా ఫిష్ వెంకట్ అన్న తరఫు నుంచి. మా అన్న మళ్ళా వచ్చి మళ్ళా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకు మంచి నవ్వుపిస్తారు, మంచి సినిమాలు చేస్తారని మా గబ్బర్ సింగ్ టీం ఆశ ఉండే అని చాలా అంటే చాలా బాధ ఉన్నది. ఎప్పుడన్నా కూడా ఇండస్ట్రీ నుంచి నేను ఒక కోరుకుంటున్నా మా గబ్బర్ సింగ్ టీము, మా అన్న వేరే బిజినెస్ లేవు, వేరే దందలు లేవు. మా వదినకు ఇంట్లో కూర్చొని సాగిండు, మా వదినకి ఏ ఓనర్ లేదు.
ఏ హీరోల పేర్లు ఎత్తినామో, ఏ విష్ణుబాబు, మోహన్ బాబు, ప్రభాస్ గారు, ఏ హీరోలతో మా అన్న ఫిష్ వెంకట్ అన్న చేశాడు కదా, ఆ కోసమన్నా మా వదినమ్మకు మీరు అందరు కలిసి, ఆమెకు ఏ ఓనర్ లేదు, మీరు అందరు కలిసి ఏమన్నా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాము.
నువ్వు కొంచెం పైకి లే.
ఇప్పటిదాకా ఇచ్చిన వాళ్ళన్ని డబ్బులు ఆసుపత్రులకు, దానికి ఖర్చులకు అవన్నిటికీ అయినాయి. ఇప్పుడు మా వదినమ్మకు ఏమన్నా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం రిక్వెస్ట్. మీకు పాదాలు దండాలు. ఏ ప్రభాస్ గారు ఏ యాభై లక్షలు అని చెప్పి పబ్లిసిటీ అయిందో అదే యాభై లక్షలు ఇస్తే మా అన్న, మా వదినకు, మా అన్న పేరు మీద మా వదినే వందేళ్ళు బతికి మిమ్మల్ని దేవునిలాగా చూసుకుంటుందని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాను.
అన్న, ఫిష్ వెంకట్ గారి గురించి ఏం చెప్తారని? ఇలా జరగడం అనేది చాలా బాధాకరంగా ఉంది.
అంటే ఫిష్ వెంకట్ అన్న ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ కాదన్న, ఫిష్ వెంకట్ అన్న అందరి దిల్లు ఇట్లా గుంజుకున్నాడు ఆయన. ఆయన కాదు, ఏం సాయ్ మన చనిపోయేటప్పుడు కూడా అట్లా చెప్తున్నా, ఏం సాయ్ అన్నం తినవా, అంత బెడ్ మీద కూడా అంత పలకరించాడు. ఆ పిలుపు, ఆ గొంతు ఒక ఇద్దరికి అంకితమైంది, ఒక నర్సింగ్ యాదవ్కు, ఒక ఫిష్ వెంకట్.
ఆర్ల
అలానే మేము ఫిష్ వెంకట్ అన్న వారం ముందు నుంచి ఒక సంస్థ, పెద్ద సంస్థ మచిలీపట్నంలో ఒక ఈవెంట్ చేద్దామని ప్లాన్లో ఉండే. ఆ ఈవెంట్ ఏంటంటే లోకేష్ బాబు, నాదెండ్ల మనోహర్ గారు ఒక ఐదు మంది మినిస్టర్ని పిలిచి ఒక సంస్థ ఏం చేశారు, అన్న మీరు వచ్చి ఒక మీడియాలో ఏంటని ఆ పది నుంచి ఇరవై లక్షలు కలెక్షన్ అవుతుంది, ఆ మీడియా తరఫు నుంచి మేము ఆ సంస్థ తరఫు నుంచి ఆ ఆపరేషన్కి ఏమన్నా హెల్ప్ చేస్తాను అన్నాను. మీ మీడియా ఛానల్ తరఫు నుంచి చెప్తున్నాను.
ఇటు ఇటు ఇటు
ఈరోజు ఫిష్ వెంకట్ అన్నకు మ్యాక్సిమం ట్రై చేశాము. ఆ ఈవెంట్ మీరు పెట్టాలి, ఆ ఈవెంట్ సక్సెస్ చేస్తాము. మా గబ్బర్ సింగ్ టీము ఆ ఈవెంట్కి వస్తాము. ఏదన్నా పెద్ద హీరోలు కాలు మొక్కైనా ఈవెంట్ చేస్తాము. వాళ్ళ ఫ్యామిలీకి మీరు అండగా ఉండి ఆ ఈవెంట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మీరు అంటే ఆఖరిగా ఏం మాట్లాడారు? ఎలా ఉండేవారు మీతోటి పర్సనల్గా? మీ గబ్బర్ సింగ్ బ్యాచ్ అందరితో కూడా ఒక మంచి అనుభవం ఉండేది ఆయనతోటి, యాక్టింగ్ పరంగా కావచ్చు, పర్సనల్గా.
మాకు బదర్ లాంటోడు, నాకు ఇండస్ట్రీ పోకముందు నుంచే నాకు బదర్ లాంటోడు. మా గబ్బర్ సింగ్ టీం నుంచి అయితే హరిశంకర్ గారు, పవన్ కళ్యాణ్ ఒక ఫ్యామిలీ నంబర్ చేశాడు.
ఇటు క్వశ్చన్ అడిగి ఇటు చూస్తాడు, అట్టే తిరిగిన
సార్ ఇటు
అరే గబ్బర్ సింగ్ బ్యాచ్ ఏదైనా సరే అరే వీళ్ళు ఉన్నారు రా అన్నాను.
డౌన్ కొంచెం డౌన్ కొంచెం ఏ ఫిల్మ్ బిట్ డౌన్.
ఆయన మాకన్నా పెద్ద ఆర్టిస్టు, ఆయన చేసిన సినిమాలలో మేము చిన్న చిన్న క్యారెక్టర్లు వేసినాము.
డౌన్ వెళ్ళి ఏ నోట్లో పడుతుందా ఫ్రేమ్ చండా.
మాకు ఆయన ఒక గురువు లాంటోడు.
ఇలా మందు తాగడం వల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది ఆర్టిస్టులకు అని మీరు అన్నారు కదా, సో వాటి గురించి ఏమంటారు?
అదే నా మనకి ఎక్కడంటే నా నర్సింగ్ యాదవ్ని చూస్తాము, అంతకుముందు లక్ష్మీ సార్ ఒక ఆర్టిస్ట్, ఆయన కూడా మంచి మేము లొకేషన్లలో చూస్తుండే, ఐదు కానీ ఆరు కానీ మళ్ళీ వాళ్ళు మంది స్టార్ట్ చేస్తుండే.
మూడు మూడు క్వశ్చన్లు అడిగితే తీస్తాడు ఫ్రేమ్.
నాకెందుకంటే నేను కూడా తాగుతా రెండు పెగులు, ఎందుకంటే మన ఫ్యామిలీని చూసుకోవాలా. నేను నమ్ముకున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కొంతమంది నవ్వు, అరే ఈయన మంచి నవ్విస్తాడు, మంచి చేస్తాడు అని చెప్పి మనకు అంత పేరు వచ్చేసింది. నా డమ్మ ఫకర్ మనకు అవకాశం మనకు ఒకటి బాధ్యత ఉండాలని నేను కోరుకుంటున్నా. వాళ్ళు వందేళ్ళు బతకాలి, మంచి సినిమాలు చేయాలి, అందరికీ ఖుషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అంటే ఇలా ఆర్టిస్టుల పరంగా వాళ్ళకి ఏమన్నా హెల్ప్ చేసేది ఫర్దర్గా ఏదైనా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు కూడా ఇప్పుడు మేము అది కాదన్నా, ఇప్పటికైతే వాళ్ళ ఇండస్ట్రీ నమ్ముకొని ఉన్నారు. ఇండస్ట్రీ తప్ప వాళ్ళకి ఇంక ఏ ఆరాధన లేదు. ఇప్పుడు మా వదినకు వాళ్ళ కొడుకులు చూస్తారని కూడా మాకు నమ్మకం లేదు. మా వదినకు, మా వాళ్ళ బిడ్డకు ఫిష్ వెంకట్ అని అంటే పెద్ద గుండంత ధైర్యము. ఈరోజు కోల్పోయిన వాళ్ళు మీరందరు కలిసి మీ మీడియాలు సపోర్ట్ చేసి మేము కూడా వెళ్తాము. ప్రతి ఒక్క హీరో దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్క మా విష్ణుబాబు దగ్గరికి వెళ్తాము. వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా చేయాలని కోరుకుంటున్నాము. Thank you.
Thank you.